వివిధ పార్టీ రాజకీయ నాయకులు, ప్రజా సంఘాలు, యువత, మహిళలు ప్రతి ఒక్కరికి మనకు జరిగిన అన్యాయం పైన స్పందించి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కాశ్మీర్లో పహల్గా భూభాగంలోకి వచ్చి మన భారతీయుల్ని చంపి పైశాచికత ఆనందాన్ని పొంది మన భారతదేశానికే సవాల్ విసిరినటువంటి ఉగ్రవాదాన్ని ఉక్కు పాదంతో అణచివేయాలని మన ప్రధానమంత్రి
భారత్ మాతా కి భారత్ మాతా కి
అణచివేసి మోదీకి మద్దతుగా ప్రజలందరూ నిలబడాలని ఆకాంక్షిస్తూ, అలాగే యుద్ధమే యుద్ధమే సంభవిస్తే మనందరం ఏం చేయాలి?
భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత.
ఒకవేళ యుద్ధమే సంభవిస్తే ఇంటికి ఒకరు వెళ్ళాలి, దానికి అందరం సిద్ధంగా ఉండాలి.
సిద్ధం, యుద్ధానికి సిద్ధం.
పాకిస్తాన్ పాకిస్తాన్ కుక్కలారా, భారతీయులందరూ అవసరం లేదు. యువత తలా ఒక రాయి వేస్తే మ్యాప్లో మీ ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది లేకుండా పోతుంది. మీకెందుకురా ఇంత పైశాచిక ఆనందం పొందుతున్నారు? అది కూడా హిందువులా ముస్లింలా అని పరిశీలించి మరీ చంపి వాళ్ళు చనిపోయేంత వరకు ఉన్నటువంటి ఉగ్రవాద కుక్కలారా, పాకిస్తాన్ నక్కలారా, మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, కొడకల్లారా, ఆంధ్రప్రదేశ్ సారీ భారతదేశం జోలికి వస్తే భారతదేశం జోలికి వస్తే యువత ముందుంటుందని మోదీ గారికి మద్దతు ఇస్తున్నాం. మన దేశంలో ఉన్నటువంటి యువతే కాదు, ప్రతి ఒక్కరు ఇంటికి ఇంటికి ఒక్కొక్కరు ఆయనకు మద్దతు తెలుపుదాం. రాబోయే కాలంలో కూడా మోదీనే ప్రధానమంత్రిని చేసుకుంటామని కూడా ఈ ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, మోదీకి ఓటేశారని ఉగ్రవాదులు అన్నారు, వేస్తాం కొడకల్లారా వేస్తాం. ఉగ్రవాదాలు మరిన్ని జరుగుతాయి. మాకు మోదీనే కావాలి. పాకిస్తాన్ ను ప్రపంచ పటంలో లేకుండా చేయాలనేదే ఆంధ్ర భారతదేశ ప్రజల ఆకాంక్ష. కాబట్టి ఇకనైనా మీ పైశాచిక ఆనందాన్ని స్వస్తి పలికి ఉగ్రవాదాన్ని అణిచివేసే దిశగా మనం వేయాలని ఆయనకు మద్దతుగా ఈరోజు జరిగిన ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. జై హింద్, జై హింద్, జై భారత్ మాతా కి జై భారత్ మాతా కి జై భారత్ మాతా కి.
జై హింద్, జై హింద్, జై, జై, జై.